ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు బలోపేతమవుతుంది అని వేచి చూడకుండా మన జీవితాల్లో దాన్ని బలోపేతం చేయాలని ఈ సంకల్పం అందరూ కూడా తీసుకోవాలని. దాంతోపాటు ఇక్కడ తెలుగు భోజనాలు, తెలుగు భాష ఎంత ముఖ్యమో తెలుగు భోజనాలు కూడా అంతే ముఖ్యం, తెలుగు వ్యంజనాలు కూడా అంతే ముఖ్యం, తెలుగు తిను పదార్థాలు కూడా అంతే ముఖ్యం. ప్రతి సంవత్సరం లాగా అందరూ గుర్తుంచుకునేటువంటి పద్ధతిలో తెలుగు భోజనాల్లో, తెలుగు తిను పదార్థాల్లో అనేక మంది కష్టపడి దాన్ని సెలెక్ట్ చేసి వాటన్నిటిని కూడా ఇక్కడికి మనందరికీ అందుబాటులో ఉంచినటువంటి వాళ్ళు. మీరు అందరూ కూడా వచ్చినప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలను వినడము, తినడం ఇది కొనసాగించాలని, మీరు అందరూ కూడా ఇక్కడి నుంచి విన్న తర్వాత, తిన్న తర్వాత దీన్ని తెలుగు ప్రచారంతో పాటు తెలుగు తిను పదార్థాల ప్రచారం కూడా మీరు అందరూ తమ జీవితాల్లో చేయాలని, తెలుగు సంస్కృతితో పాటు తెలుగు భోజనాలు ఇవన్నీ వేరువేరు కానే కావు. అందుకనే తెలుగు వస్త్రధారణ, తెలుగు భాష, తెలుగు సంగీతం, తెలుగు సంస్కృతి, తెలుగు పద్య రచన, తెలుగు గద్య రచన, అదేవిధంగా తెలుగు తినుగు పదార్థాలు అన్నిటిని మేళవించేటువంటి తెలుగు సంగమం రాజకీయాలకు, పార్టీలకు అతీతమైనటువంటి కొత్త రాజకీయం. కాబట్టి మీరందరూ వచ్చినటువంటి వాళ్ళకి అందరికీ మరొక స్వాగతిస్తూ అందరూ కార్యక్రమాల్లో పాల్గొని, సంకల్పంలో పాల్గొని మన గవర్నర్ గారు ఇంద్రసేనారెడ్డి గారు జాతీయవాద దృక్పథంతో అంకిత భావంతో పనిచేసినటువంటి మహానుభావుడు వారు వచ్చారు. వారి సందేశం తీసుకొని పూజ్య స్వామీజీ ఏదైతే వారు వచ్చారో వారి యొక్క ఆశీర్వచనాలు అందరూ కూడా పొంది రాబోయేటువంటి సంవత్సరం మనందరికీ కూడా దిగ్విజయమైనటువంటి సంవత్సరం, విజయవంతమైనటువంటి సంవత్సరంగా ఉండాలని. కుంభమేళాకు వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్ళారు, ఇంకా వెళ్ళినటువంటి వాళ్ళు ఖచ్చితంగా శివరాత్రి లోపట వెళ్ళడం అంటే భారతీయ సంస్కృతిలో మనందరం కూడా ఒక హృదయ ధ్వనిలాగా మనం పాల్గొనడం. కాబట్టి అందరూ కూడా అలాంటి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, ఇక్కడ కుంభమేళా నుంచి వచ్చినటువంటి ప్రయాగ సంగమం నుంచి వచ్చినటువంటి గంగానిధి ఏదైతే చిలకరింపు ఏదైతే ఉందో అందరికీ ఆశీర్వచన రూపంలో లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆ గంగాజల ఆశీర్వాదాన్ని తీసుకొని వెళ్ళాలని కోరుతూ నేను నిర్వహణ బృందం తరపున మరొకసారి మిమ్మల్ని కూడా స్వాగతిస్తున్నాను.